కర్ణాటకలోని హొస్పేట వద్ద ఉన్న తుంగభద్ర డ్యాంకు వరద పెరుగుతున్న నేపథ్యంలో 3 గేట్లు ఎత్తి 40,000 క్యూసెక్కుల నీరు నదికి విడుదల చేశారు. తుంగభద్ర డ్యాంకు సోమవారం సాయంత్రానికి 1,02,000 క్యూసెక్కుల ఇన్ఫ్లో కొనసాగుతున్నట్లు అధికారులు తెలిపారు. రిజర్వాయర్ పూర్తిస్థాయి నీటి మట్టం 1633 అడుగులు కాగా 1627.7 అడుగులకు నీరు చేరింది. దీంతో నీటి నిల్వ 86 టీఎంసీలకు చేరింది. పూర్తిస్థాయి నీటి నిల్వ 105 టీఎంసీలు కాగా ప్రస్తుతం రిజర్వాయర్ నుండి 40,000 క్యూసెక్కుల నీటిని నదికి విడుదల చేసినట్లు అధికారులు తెలిపారు.
జాస్తి ఉండదు. ఈ మాత్రం తక్కువ ఎంత పెంచలేదు. ఈ సకాలు.
ఎలా ఉంటుంది?
తెలుసు. ನೋಡಿ.
ఏ మురమా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.